మా సోదరుడు చెప్పినాడు, పంజాబ్ పోయి వచ్చిండే పనులకి లేనికే. ఇవాళ నేను విశ్వాసంగా 20 ఏండ్ల నుంచి ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాలు ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ప్రజల తరపున ప్రశ్నించే గొంతుక నేను. ప్రజా సమస్యల మీద కొట్లాడినోని, ప్రజా సమస్యల మీద కొట్లాడి జైలుకు పోయొచ్చినోని నేను. కేసులు పెడితే కేసీఆర్ కాపలా కుక్కలాగా ఉంటానా నువ్వు, నీ కొడుకో పిచ్చి కుక్క, నువ్వు ఒక వీధి కుక్కవు. ఇవాళ మా వీధులంబడి తిరిగి మా దగ్గర ఓట్లు ఒప్పించుకొని మా కామారెడ్డిని కబ్జా పెట్టుకొని వచ్చినవా అంటే కామారెడ్డిలా షబ్బీర్ అలీ గారు, యూసుఫ్ అలీ గారు లేరని నువ్వు అనుకుంటున్నావా? ఇవాళ షబ్బీర్ అలీ గారిని ఢిల్లీ పిలిచి అడిగిండ్రు, మరి మీ కామారెడ్డిలా కేసీఆర్ పోటీ చేస్తా అంటున్నాడు, ఏం చేద్దామని సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు అడిగారు. అంటే అప్పుడు షబ్బీర్ భాయ్ చెప్పాడు, ఆయన 10 ఏండ్ల నుంచి అధికారంలో ఉన్నాడు, వేల కోట్లు సంపాదించాడు, ఆయన చుట్టూతో వేల మంది పోలీసులు ఉన్నారు, వాళ్ళు కబ్జాలు పెట్టి బాగా బలిచిన పందికొక్కులాకున్నారు, నా ఒక్కంతోనైతే జర కష్టమయ్యేటట్టుంది, నాకెవరినన్నా తోడు ఇయ్యండి, ఈ పందికొక్కుల పని పడతాం, ఈ పిచ్చి కుక్కలను ఊరు దాటే వరకు తరుముతామని అడిగిండు. అప్పుడు ఢిల్లీ ఆలోచన చేసింది, నన్ను పిలిచిండ్రు ఢిల్లీకి, మరి ఇట్లా పెద్దలు షబ్బీర్ అలీ గారు ఇట్లా అంటున్నారు, మళ్ళీ నీ సుజావేంది చెప్పు అని. నేనన్నా పార్టీ ఎట్లా చెప్తే అట్లా, మళ్ళీ నేను పీసీసీ అధ్యక్షుడు, యాడికి పోమంటే ఆడికి పోవాల్సిందే, యాడ యుద్ధం చేయమంటే ఆడ చేయాల్సిందే అని నేను రాహుల్ గాంధీకి చెప్పిన. అయితే పని చేయి, నువ్వు చక్కగా పోయి కామారెడ్డిలో నామినేషన్ వేసి అక్కడి రైతులకు, అక్కడి ఆడబిడ్డలకు, అక్కడి గల్ఫ్ కార్మికులకు అండగా ఉండు. కామారెడ్డి రైతుల భూముల మీద ఎవడన్నా కన్నేస్తే వాళ్ళ గుడ్లు వీకి గోటీలు ఆడుకోవాలి నువ్వు అని చెప్పి రాహుల్ గాంధీ నన్ను ఇక్కడికి పంపించాడు. అందుకే మిత్రులారా, ఇవాళ కామారెడ్డి యువకులకు చెప్తున్నా, నేను మీకు అండగా ఉంటా. ఇక్కడ రైతులకు చెప్తున్నా, నేను మీ బిడ్డగా ఉంటా. ఇక్కడ యువకులకు చెప్తున్నా, మీ అన్నగా మీకోసం కొట్లాడతా, ఈ ప్రాంతాన్ని కాపాడుతా. ఇక్కడ ఒక్క గుంట భూమి కూడా కేసీఆర్ గుంజుకోకుండా, ఆయన చుట్టాలు ఆక్రమించుకోకుండా కంచేసి కాపాడుతా. ఎవడన్నా వచ్చిండంటే కరెంటు తీగలు పెట్టి. అందుకే ఒక్క నిమిషం, డిసెంబర్ 9 వరకు ఆగాలి, ఇప్పుడే ఉరుకులాడితే అవుతుంది. ఇల్లు అలకంగానే పండుగ అవుతుంది అక్క.